Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే బీజేపీ కాళ్లబేరానికి జగన్ అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి బీజేపీ కాళ్లబేరానికి వెళ్ళబోతున్నారా అంటే అది అవునా కాదా అన్న సందేహం చాలామందికి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా వ్యవహరిస్తున్న విధానం మనం చూసినట్లయితే బీజేపీతో పొత్తుల కోసం, బీజేపీతో తన ప్యాంపర్ చేయించుకోవడం కోసం, ఎలాగైనా సరే తన కేసుల నుంచో తన అరెస్టుల నుంచో ఎగ్జామ్షన్ ఇప్పించుకోవడం కోసం ఆయన ఎంత దూరమైనా వెళ్తారు అనేది ఆయనకు ఆయనే ప్రూవ్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మాటకు ముందు జగన్మోహన్ రెడ్డి రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ అటు కాంగ్రెస్ కూడా సాఫ్ట్ టార్గెట్ అవుతూ ఉన్నారు. యాక్చువల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయాల్సింది బీజేపీని, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాహుల్ గాంధీని అనేక రకాలుగా టార్గెట్ చేస్తూ ఈ రోజున వార్తల్లో ఉంటా ఉన్నారు. ఇక్కడ అందరికీ నవ్వు వచ్చే అంశం ఏంటంటే రాహుల్ గాంధీ బీహార్లో ఓట్ల అవకతవకల మీద చాలా సీరియస్ ఫైట్ చేస్తూ ఉన్నారు. ఆయనకు మద్దతుగా ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా రోడ్డెక్కే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ విషయంలో బీజేపీ కొంత డిఫెన్స్లో పడిన మాట వాస్తవమే. అటు నిజంగా కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆలోచనలో పడింది. ఈరోజు కోర్టులు కూడా సీరియస్గా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. సో రాహుల్ గాంధీ ఈ విషయంలో ఆయన చేస్తున్న ఫైట్ని అవుట్ అండ్ రైట్గా ఎవరైనా కూడా సమర్థించాల్సిందే, ఎవరైనా welcome చేయాల్సిందే. అయితే ఇక్కడ ఒక పిచ్చ కామెడీ ఏంటంటే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే పులివెందుల రిజల్ట్, జడ్పీటీసీ రిజల్ట్ తర్వాత తాను కేవలం 600 ఓట్లకే పరిమితమైన తర్వాత మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఆయన వచ్చి అటు చంద్రబాబు నాయుడిని, ఆయన ప్రభుత్వాన్ని, లోకల్గా నేతల్ని తిడతానే మరోవైపు ఆయన రాహుల్ గాంధీని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీ ఎందుకు పులివెందుల ఉప ఎన్నిక గురించి, ఏపీ గురించి మాట్లాడట్లేదు అంటాడు ఆయన. ఇప్పుడు రాహుల్ గాంధీకి ప్రయారిటీ బీహార్, ఎందుకంటే రేపు బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి. ముందు నాకు స్టేటా సెంట్రల్ అనుకున్నప్పుడు రాహుల్ గాంధీ జాతీయ నేత కాబట్టి ఆయనకి సెంట్రలే ఇంపార్టెంట్. సో బీహార్లో రేపు ఎలక్షన్స్ ఉన్నాయి. ఇంకోవైపు చూస్తే అక్కడ నితీష్ ఎటువైపు మొగ్గుతాడో కన్ఫ్యూజన్ ఉంది. నితీష్ని పక్కన పెట్టి ఎలాగైనా సరే తమ అభ్యర్థిని అక్కడ ప్రకటించాలని బీజేపీ ఉవ్విళ్ళూరుతూ ఉంది. ఇంకోవైపు తేజస్వి యాదవ్ ప్రధాన ప్రత్యర్థిగా కూడా మారబోతూ ఉన్నారు. అవసరమైతే తేజస్విని తమ వైపు తిప్పుకోవాలని కాంగ్రెస్ కూడా ఆరాటపడుతూ ఉంది. ఇలా అనేక పొలిటికల్ ఈక్వేషన్స్ ఉన్నాయి. వీళ్ళందరి మధ్యలో <clears throat> Prashanth Kishore కూడా తను ఎమర్జ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు, స్థానికంగా ఒక లీడర్గా ఎక్స్పోజ్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ 65 లక్షల ఓట్లు గల్లంత అవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. అందుకే రాహుల్ గాంధీ అంత సీరియస్గా దీన్ని అటు హౌస్లో కావచ్చు, ఇటు బయట కావచ్చు, జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడరు అంటాడు, దీని మీద పులివెందుల గురించి మాట్లాడరు అంటారు. రాహుల్ గాంధీకి ఫస్ట్ ప్రయారిటీ అది, తర్వాత ప్రయారిటీ ఇది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ప్రయారిటీ కావాల్సిన అంశము రాహుల్ గాంధీ కాదు. ఇంకో మాట అన్నారు ఆయన, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు హాట్ లైన్లో ఉంటారు అని చెప్పేసి ఇంకో మాట అన్నారు. ఒకవైపు రాహుల్ గాంధీతో ఆ రోజు పొత్తు పెట్టుకుని 2018 ఎన్నికల్లో తెలంగాణ ఎన్నికలకు వెళ్ళిన తర్వాత యాక్చువల్గా కేసీఆర్కి అప్పుడు దాకా ఒక అస్త్రం లేదు. ఆ రోజు 2018లో ముందస్తు ఒక ఏడాది ముందే అసెంబ్లీని రద్దు చేశాడు ఆయన. అసలు ఎందుకు రద్దు చేశారంటే ఒక ఆన్సర్ లేదు టీఆర్ఎస్ దగ్గర, కేసీఆర్ దగ్గర. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు బీజేపీతో డిఫర్ అయ్యి రాహుల్ గాంధీతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళారో దీన్ని తమకు అనుకూలంగా ఒక సెంటిమెంట్ అస్త్రంగా కేసీఆర్ మార్చుకున్నారు ఆ రోజున. అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ అన్న రాహుల్ గాంధీ అన్నా కూడా భయం పట్టుకుంది చంద్రబాబు నాయుడికి. రిటర్న్ గిఫ్ట్ పేరుతో కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన హడావిడి కానీ, సో దాదాపు 23 సీట్లకి చంద్రబాబు నాయుడు పరిమితం అవడం మనం చూసాం. అందుకే అప్పటి నుంచి కూడా కాంగ్రెస్తో పొత్తుల విషయం ఎక్కడా చంద్రబాబు నాయుడు మాట్లాడడానికి కూడా ఇష్టపడరు, ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. ఎందుకంటే కరడు కట్టిన టీడీపీ క్యాడర్ కూడా ఆ రోజు దీన్ని వ్యతిరేకించింది. టీడీపీ పుట్టిందే కాంగ్రెస్ వ్యతిరేక పునాదుల మీద అయితే కాంగ్రెస్తో ఎలా పొత్తులు పెట్టుకుంటారనే క్వశ్చన్ కూడా రైజ్ అయింది చంద్రబాబు నాయుడికి. కానీ ఆ రోజు పాపం చాలామంది మద్దతు కూడా ఇచ్చారు. ఎందుకంటే బీజేపీతో డిఫర్ అయ్యారు ఆయన. ప్రత్యేక హోదా అంటే కాదు ప్యాకేజ్ అన్నారు, దానికి చట్టబద్ధత అంటే దానికి క్లారిటీ లేదు. సో ఈ అనేక ఇష్యూల మీద ఆయన డిఫర్ అయ్యారు. మిగతా రాష్ట్రాలతో పాటు అనాథలా ఉన్న ఏపీ కంపేర్ కావాలి అంటే సో ఒక జాతీయ పార్టీతో పొత్తు అవసరమని చంద్రబాబు నాయుడు భావించారు కాబట్టి ఆయన ఓన్ అసెస్మెంట్తో ఆ రోజున ఏదైతే బీజేపీతో డిఫర్ అయ్యి కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్నారు. బట్ అది ఆయనకు ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది. అందుకే ఆయన పెద్దగా ఆ రోజు నుంచి కాంగ్రెస్ అంత యాక్సెస్ ఉన్నట్టు మనకు కనిపించదు. బట్ చంద్రబాబు అంటే అటు రాహుల్ గాంధీ కానీ అటు సోనియా కానీ అంతే స్థాయిలో ఆయన ఆనర్ చేస్తారు. ఒక జాతీయ స్థాయి నేతగా ఆయనకు ఎక్స్పోజర్ ఉంది. ఇక రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు చెప్పారు, చంద్రబాబు నాయుడు పార్టీలోంచే నేను వచ్చాను, చంద్రబాబు నాయుడు శిష్యుడిగానే నేను ఉన్నాను, కానీ బట్ తెలంగాణ ప్రయోజనాల విషయానికి వచ్చినప్పటికీ సో చంద్రబాబే నాకు నేనే అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. బనకచర్ల గురించి ఈరోజు బీఆర్ఎస్ కన్నా బీజేపీ కన్నా అంతే స్ట్రాంగ్గా డిఫర్ చేస్తుంది ఎవరు చంద్రబాబు నాయుడు అంటే అది రేవంత్ రెడ్డే. నాకు తెలంగాణ ప్రయోజనాలే ముఖ్యమంటా ఉన్నారు. బీజేపీతో కలిసి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో ముందుకెళ్తే ఎక్కడి దాకైనా వెళ్తాం తేల్చుకోవడానికి అంటూ కూడా చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. సో ఈరోజు మాటకు ముందు అటు రేవంత్ రెడ్డిని ఇటు రాహుల్ గాంధీని తీసుకొచ్చి అండ్ షర్మిలాని మర్చిపోయినట్టున్నాడు ఆయన. షర్మిలాని కూడా కలపాల్సింది పాపం, ఆమె పీసీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి అదొకటి మాట్లాడారు. రాహుల్ గాంధీ జాతీయ స్థాయి నేత కాబట్టి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ అంత అన్యాయం జరిగింది ఓట్ల అవకతవకలు కాబట్టి దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు. ఆయనకు అంత స్థాయిలో మద్దతు దక్కుతూ ఉంది. కానీ దానికి వింతగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాహుల్ గాంధీని మాణిక్యం ఠాగూర్ని టార్గెట్ చేశారు. యాక్చువల్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయాల్సింది బీజేపీని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూటమిలో భాగస్వామ్యంగా బీజేపీ ఉంది. అటు నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని 19 నుంచి 24 వరకు ప్యాంపర్ చేస్తూ వస్తున్న బీజేపీ జగన్మోహన్ రెడ్డి ఇంకా తమకు పనికి రాడు, ఆయన టైం అయిపోయింది అన్నాక, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అన్నాక ఆయన పక్కన పెట్టేసింది. పెట్టేసి అటు త్రూ పవన్ కళ్యాణ్ టీడీపీతో చేతులు కలిపింది. ఈరోజు గతంలో జరిగిన అవమానాలన్నీ కూడా బీజేపీ మర్చిపోయింది, టీడీపీ మర్చిపోయింది. Then కూటమిగా ఫామ్ అయ్యారు. మోడీ లాంటి వాళ్ళు వచ్చి ప్రచారం చేశారు. గెలిచిన తర్వాత ఈరోజు ఎన్డీఏలో మోడీ టార్గెట్ పెట్టుకున్నారు 400 సీట్లని, అవి అంచనా అందుకోకపోయారు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్డీఏలో కీలక భాగస్వామి అయ్యారు. అసలు లాస్ట్ మినిట్ వరకు ఆయన ఇండియా కూటమి వైపు మొగ్గుతారా, ఎన్డీఏకి వస్తారని భయం పుట్టింది బీజేపీ శ్రేణులకు. ఆయన ఎన్డీఏ సమావేశానికి వెళ్ళే క్రమంలో ఏపీలో ఫ్లైట్ ఎక్కితే ఢిల్లీలో దిగే వరకు ఆయనే ఫాలో చేశారు బీజేపీ నేతలు. సో ఈరోజు నితీష్ లాంటి వాళ్ళు ఉన్న ఒక గోడ మీద పిల్లి వ్యవహారంగా ఉంది ఎన్డీఏలో ఆయన వ్యవహారం.
సో అందుకే చంద్రబాబు నాయుడు అంటే ఒక సాలిడ్ మిత్రపక్షంగా ఈరోజు అమిత్ షా కానీ మోడీ కానీ నమ్ముతూ ఉన్నారు. సో అటు ఆర్ఎస్ఎస్ సపోర్ట్ కూడా ఆ స్థాయిలోనే చంద్రబాబు నాయుడుకి ఉంది. అందుకని ఈరోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు అడిగిందే తడవుగా అమరావతి పునర్నిర్మాణానికి మోడీ రావడం కానీ, ప్రత్యేక నిధులు ఇవ్వడం కానీ, అమరావతికి పోలవరం రిస్టోర్ చేయడం కానీ, రైల్వే జోన్లు కానీ, ఇవన్నీ కూడా వీలైనంత వరకు ప్రభుత్వం నుంచి ఏపీ మీద నిధులు వరదైతే పారుతూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు యాక్చువల్గా ఓట్ల అవకతవకలు జరిగిందనే ఇష్యూని తెర మీద తెచ్చింది రాహుల్ గాంధీ, దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంది రాహుల్ గాంధీ అంటే. మరి అధికారంలో ఉన్న పార్టీ దాన్ని పట్టించుకోవాలా, ఇంకెవరు పట్టించుకోవాలి? అధికారంలో పార్టీ బీజేపీ ఈ ఇష్యూ మీద సూపులో పడింది, మౌనంగా ఉంది. ఈ ఇష్యూ మీద బీజేపీ మాట్లాడాల్సి ఉంది. యాక్చువల్గా అధికారంలో ఉన్న పార్టీని ఒకవైపు ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు టార్గెట్ చేస్తారు, జాతీయ స్థాయికి వచ్చేటప్పుడే అక్కడున్న రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తారు. అంటే బీజేపీ మీద ఎక్కడా కూడా ఒక చిన్న మచ్చపడడానికి జగన్మోహన్ రెడ్డి ఇష్టపడట్లా. ఎన్నో రకాలుగా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు బీజేపీతో ఆయన అధికారికంగా పొత్తుల్లో మాత్రమే లేరు. ఎందుకంటే అధికారికంగా పొత్తులు పెట్టుకుంటే తమకు ముస్లిం ఓటు బ్యాంకు దూరం అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డికి తెలుసు కాబట్టి. కానీ అసలు హాట్ లైన్లో బీజేపీతో ఉంది 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డిని అంత ప్యాంపర్ చేస్తూ వచ్చారు వాళ్ళు. ఒక పోలవరంని రివర్స్ టెండరింగ్ పేరుతో అడ్డగోలుగా ఆపేసిన, అమరావతి రైతుల్ని రోడ్డెక్కించే ప్రయత్నం చేసిన, నిర్దాక్షిణ్యంగా రైతులు గొంతు నొక్కే ప్రయత్నం చేసిన, వ్యవస్థను ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన, అదేవిధంగా పీపీఎల్తో జాతీయ స్థాయిలో పరువు తీసిన జగన్మోహన్ రెడ్డి ఇన్ని చేసినా గవర్నర్ పేరు మీద నిధులు తీసుకొచ్చుకున్నా, ఏదైతే అడ్డగోలు అప్పులు చేసినా, ఇన్ని చేసినా ఆయన ప్యాంపర్ చేస్తూనే వచ్చింది బీజేపీ. ఈవెన్ మోడీకి దత్తపుత్రుడు అంటూ కూడా నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. సో ఆ హాట్ లైన్లో ఉంది జగన్మోహన్ రెడ్డి. 50 సార్లకు పైగా మోడీని అమిత్ షాని కలిసిన ఒక్కరోజు కూడా ఆయన రాష్ట్ర ప్రయోజనాల గురించో విభజన హామీల గురించో మాట్లాడలేదు. కనీసం ఒక చిన్న ప్రెస్ నోట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఏమనుంటే వెనక విజయసాయి రెడ్డిని అడగండి అని వెళ్ళిపోయేవాళ్ళు ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడుతూ. Then అలా జగన్మోహన్ రెడ్డి ఒకసారిగా బీజేపీ ఆయనతో డిఫర్ అయ్యేటప్పటికి షాక్లో ఉన్నారు ఈ రోజున. ఒకవైపు అవినాష్ రెడ్డి అరెస్ట్ అనే ప్రచారం మొన్నటి వరకు ఆపుకున్నారు ఆయన బీజేపీని అడ్డం పెట్టుకొని. తన కేసులు కూడా తిరగదోడే పరిస్థితి లేదు, అధికారంలో ఉన్నాడు కాబట్టి, బీజేపీ మత్తు ఉంది కాబట్టి. ఈరోజు ఆ కేసులు తరుముతోంది మళ్ళా సిబిఐ ఈడీ కేసులు ఆయన లిక్కర్ స్కామ్లో రేపో మాపో ఆయన అరెస్ట్ కూడా కాబోతున్నారని ప్రచారం ఉంది. అవినాష్ రెడ్డి కేసు ఎలాగూ కంప్లీట్ అయిపోయింది విచారణ, ఆయన అరెస్ట్ అనే ప్రచారం కూడా ఉంది. సో ఇలాంటి స్థితిలో ఈరోజు బీజేపీ అండదండలు కావాలి జగన్మోహన్ రెడ్డికి, పుష్కలంగా కావాలి. ఆ 5 ఏళ్ల పాటు బీజేపీ ఏ బిల్లు పెట్టినా కనీసం దాని మీద డిస్కషన్ కూడా పూర్తవ్వకుండానే బీజేపీ నేతలు అసలు ఆ బిల్లు ఏంటి, దాని ప్రొసీడింగ్స్ ఏందని చూస్తున్న క్రమంలోనే ముందుగా లేచి బీజేపీకి మద్దతు ఇచ్చేవాళ్ళు. అసలు గట్టిగా మోడీ తుమ్మినా కూడా మంచి తుమ్మని చెప్పేంతగా వైఎస్ఆర్సీపీ నేతలు అవుట్ అండ్ రేట్గా బీజేపీకి సపోర్ట్ చేసేవాళ్ళు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో బీజేపీకి సాగిలపడ్డారు. ఈ రోజును చూస్తే బీజేపీ అమిత్ షా అపాయింట్మెంట్ అడుగుతున్నా, మోడీ అపాయింట్మెంట్ అడుగుతున్నా 1.5 ఇయర్గా కనీసం జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు చూడని పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఫోకస్ పెడితే చంద్రబాబు మళ్ళీ ఎన్డీఏకి మద్దతు ఉపసంహరించుకుంటారన్న భయం కూడా బీజేపీకి ఉంది.
అందుకే జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా బీజేపీని దగ్గర చేసుకోవాలనుకుంటున్నారు. అందుకే రాహుల్ గాంధీని ఒక ట్రంప్ కార్డుగా ఉపయోగిస్తూ ఉన్నారు. సో రాహుల్ గాంధీని టార్గెట్ చేసి ఆటోమేటిక్గా బీజేపీ నేతల దగ్గర సింపతి వస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి. అటు పార్టీ క్యాడర్ ఏమో ఈరోజు కాంగ్రెస్తోనే పొత్తులు పెట్టుకుంటే బాగుంటుంది, తమ ఓట్ బ్యాంకు కాంగ్రెస్తోదే కాబట్టి వైసీపీ కన్వర్ట్ అయిన ఓట్ బ్యాంకు ఈరోజు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకుంటేనే తమకు భవిష్యత్తు ఉంటుంది అని పార్టీ నేతలు కానీ క్యాడర్ కానీ కోరుకుంటూ ఉంటే, బట్ తన కేసుల నుంచి బయటపడాలి అంటే బీజేపీ పొత్తే కావాలని కూడా జగన్మోహన్ రెడ్డి ఆరాటపడతా ఉన్నారు, ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. కనీసం దాన్ని మనసులో దాచిపెట్టుకోకుండా ఎప్పటికప్పుడు బయటికి గక్కే ప్రయత్నం చేస్తూ అడ్డంగా ఇరుక్కుపోతూ ఉన్నారు. సో మొత్తానికైతే మోడీ ముద్దు, రాహుల్ గాంధీ వద్దు అన్న విధంగా ఆయన బిహేవ్ చేస్తున్న విధానం కానీ, జగన్మోహన్ రెడ్డి బీజేపీతో ఏ స్థాయి కాళ్ళబేరానికైనా తాను సిద్ధం అన్నట్టుగా బిహేవ్ చేస్తున్న విధానం కానీ ఈరోజు పార్టీ నేతలను కూడా నివ్వెరపోయేలా చేస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి ఇంత వెంపర్లాడుతున్నా బీజేపీ నుంచి కనీసం ఒక ఇనిషియేషన్ కూడా లేని పరిస్థితి అయితే ఉంది. Let's see మరి జగన్మోహన్ రెడ్డి బీజేపీతో సంబంధాలు ఇక ముందు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.